నర్సీపట్నంలో వివో ఎక్స్క్లూజివ్ మొబైల్ షోరూం ప్రారంభం నర్సీపట్నంలో పి శివకుమార్ సంతోషి కుమారి ఆధ్వర్యంలో నూతనంగా వివో మొబైల్ షోరూం బుధవారం ప్రారంభమైంది ఈ షోరూంను నర్సీపట్నం డిఎస్పీపి శ్రీనివాసరావు లాంఛనంగా ప్రారంభించగా పట్టణ ప్రముఖులు జాలుమూరి బంగారరాజు క్యాష్ కౌంటర్ ప్రారంభించి మొదటి కొనుగోలు చేశారు ఈ సందర్భంగా డిఎస్పీ మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో యువత మొబైల్ ఫోన్లకు అడిక్ట్ అయి ఉన్నమాట అందరికీ తెలిసిందే అన్నారు మొబైల్ ఫోన్ వినియోగంలో మంచి చెడు రెండు కోణాలు ఉన్నాయన్నారు ప్రపంచంలో ఉన్న జ్ఞానమంతా మన అరచేతుల్లోనే ఉందని దానిని యువత సక్రమంగా వినియోగించుకోవాలని ఆయన సూచించారు ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖ వ్యాపారవేత్తలు జాలుమూరి బంగారరాజు వెలగ నారాయణరావు సుతాపల్లి శ్రావణ్ పద్మనాభుని వివో కంపెనీ ఎన్బిఎం పెంటకోట రాజు మురుకోటి బుజ్జి తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈ రోజున మన నర్సీపట్నం మెయిన్ రోడ్ లో మన శివకుమార్ గారు ఈ వివో షోరూమ్ ని ఓపెన్ చేశారు ఆ ఆ సందర్భంగా ఆయనకి ఈ బిజినెస్ మంచిగా జరగాలని ఆ చాలా మంచి లాభాలు ఆర్జించాలని అట్లాగే మంచి సర్వీస్ కూడా వినియోగదారులకు అందరికి ఇవ్వాలని చెప్పేసి ఆయనకి అభినందిస్తూ ఈ షోరూమ్ మంచిగా నడవాలని కోరుకుంటున్నాం అలాగే యూత్ ఎవరైతే ఉన్నారో అందరూ బాగా పూర్తిగా సెల్ ఫోన్స్ కన్నిటికి బాగా అడిక్ట్ అయి ఉన్నారు అయితే అదే జనరల్ గా పోలీస్ డిపార్ట్మెంట్ సందర్భంగా సెల్ ఫోన్లు తక్కువ యూజ్ చేయండి అని చెప్తుంటాము కానీ ఆ సెల్ ఫోన్ యూజ్ చేయడం వల్ల మంచి ఉంది చెడు ఉంది మంచిగా వినియోగించుకోవాలి అందులో ఉన్న ఈ రోజు ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటే మనం సెల్ ఫోన్ ఓపెన్ చేసి గూగుల్లో పడితే ప్రతిది కూడా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనం మనకు దొరుకుతుంది దాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ బిజినెస్ ఏదైతే ఉందో మంచిగా అభివృద్ధి చెందాలని ఇంకా ఇలాంటి షాపులు ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఆల్ ది బెస్ట్ అండి థ్యాంక్ యూ సార్ మేము గత పన్నెండు సంవత్సరాలుగా ఈ నర్సీపట్నంలో ఎస్విజి మొబైల్ స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది పన్నెండు సంవత్సరాల నుంచి మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మా కస్టమర్స్ కి నర్సీపట్నం ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు మా స్టోర్లో అన్ని రకాల మొబైల్స్ ఉంటాయి మంచి మంచి ఆఫర్స్ పెడుతూనే ఉంటాము మా కస్టమర్స్కి ఎప్పుడు కూడా అన్ని రకాల సర్వీసెస్ అందించడానికి కూడా మేము ముందుగా ఎప్పుడు ఉంటాము ఇప్పుడు ఈ ప్రజలందరి ఆశీర్వాదంతో పెద్దల ఆశీర్వాదంతో ఆ దేవుడు ఆశీర్వాదంతో ఈరోజు వివో ఎక్స్క్లూజివ్ స్టోర్ కూడా ఓపెన్ చేసుకున్నాము ఈ వివో ఎక్స్క్లూజివ్ స్టోర్లో ఫ్రం బేసిక్ టు హైయర్ మోడల్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి వివోకి సంబంధించిన ఏ కైనా సరే ద ఓన్లీ వన్ డెస్టినేషన్ వివో ఎక్స్క్లూజివ్ స్టోర్ ఐ ప్రౌడ్లీ సే దట్ సో ఆ సర్వీస్ కూడా మీరు ఎక్కడికి సర్వీస్ సెంటర్స్కి వెళ్ళక్కర్లేదు మేమే ఆ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము కస్టమర్స్ కి ఏ చిన్న డిస్టర్బెన్స్ లేకుండా అన్ని మేమే సపోర్ట్ చేస్తాము సో ఇప్పటి వరకు ఆదరించినట్లే ప్రజలందరూ కూడా ఈ వివో ఎక్స్క్లూజర్ స్టోర్ ని కూడా ఆదరించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని బలంగా నమ్ముతూ ఇంకా మునుముందు కూడా ఇంకా సర్వీసెస్ అందించడానికి మేము ట్రై చేస్తూనే ఉంటాము అట్ ద సేమ్ టైం ప్రతి ఫోన్ కొనుగోలుపై కూడా ఆకర్షణీయమైన బహుమతులు సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఎప్పుడూ ఉంటాయి మీకోసం We will do at the best price. Thank you, thank you so much. Okay, so first of all, good morning everyone. My name is Riyaz Dattani and I'm an Exclusive Showroom APTS VR and Manager for Vivo India. And uh, first of all, I'm a showroom in the area and town. So we hope that this showroom will do the unnumbered under break, break the, all the records and entire AP and TS. This is our 14th showroom in AP and TS and uh, fourth in our AP. So we hope that, like as of like, we have uh, so many plans in uh, in terms of the opening a new showroom. But coming to the Narsipuram showroom, this is our first showroom, and we hope that each each uh, each member of a showroom uh, from the distributor side, from the Vivo uh, Vivo family side, we make sure that uh, customer will get the more experience in this showroom. And apart from the showroom service. Uh, Apart from the sales, we are uh, as Shivagaru has is confirmed that uh, we are providing a service also. So this is a big huge step in terms of the customer side. And we again we have congratulate uh, congr congratulate to his family and we we team for this corporate Thank you so much. Yeah.